Hi, hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నాకు కామెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. సో ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే వచ్చారు కదా. ఎస్, మనకు కేరటిన్ ట్రీట్మెంట్ అనేది హ్యాపీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. హెయిర్ అనేది మనకి ఏమంటే చాలా సాఫ్ట్గా, సిల్కీగా, స్ట్రైట్నింగ్ చేసినట్టు మనము ఉండాలి అని ఎవరైనా అనుకుంటాం. కాకపోతే దానికి వేలు వేలు ఖర్చు పెట్టాలి. కెరటిన్ ట్రీట్మెంట్కైనా కూడా ఇప్పుడు మనకి 4000 నుంచి 5000 వరకు సో అలా ఉంది. సో అదంతా మనకు చేసుకోలేం కాబట్టి, అంటే అన్ని వేళలా అన్ని టైంలో మనం చేసుకోలేము, ఎందుకంటే డబ్బుతో కూడుకున్న పని కాబట్టి ప్రతిసారి మన దగ్గర మనీ ఉండదు కదా. సో అట్లాంటప్పుడు the best tip నేను చెప్తున్నాను. సో ఏం చేస్తారంటే, మీ ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, దాన్ని వేస్ట్గా పడేయద్దు, ఓకేనా? తినేవాళ్ళైతే తింటామనుకోండి. సో అప్పుడప్పుడు మనం ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు నమ్మరు, అసలు హెయిర్ అయితే మామూలుగా ఉండదు. ఒక్కసారి నేను చెప్పినట్టు చేసి చూడండి. అసలు ఇది నిజమా కాదా ఈమె చెప్పేది అని ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీరు నిజంగా షాక్ అవుతారనమాట, అంత బాగుంటుంది. సో ఏం లేదండి, మిగిలిపోయిన అన్నాన్ని మీ హెయిర్ క్వాంటిటీ, మీ హెయిర్కి ఎంత కావాలో అంత తీసుకొని మిక్సీలో ఒకసారి మీరు ఏమంటే మిక్సీ పట్టేసేయండి. దాని తర్వాత మళ్ళీ ఎగ్ వైట్ అనేది ఉంటుంది కదా, సో మీ హెయిర్కి పెద్ద హెయిర్ అయితే ఒక 2 ఎగ్స్, చిన్న హెయిర్ అయితే ఒకటే ఎగ్ వైట్ తీసుకొని దాంట్లో అలోవెరా, ఇది మనకు చెట్టు నుంచి వచ్చిన అలోవెరా, మీ దగ్గర అది లేదు అనుకున్నప్పుడు అలోవెరా జెల్ ఉంటుంది కదా, సో ఆ జెల్నైనా తీసుకోవచ్చు. కాకపోతే నాకు ఇక్కడ ఇంట్లోనే దొరికింది కాబట్టి, ఇంట్లో ఉంది కాబట్టి నేను ఫ్రెష్ అలోవెరా జెల్ తీసుకున్నాను అనమాట. మీకు పెరుగు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. బట్ పెరుగు అనేది మనకి హెయిర్కి కండిషనర్గా సూపర్గా పనిచేస్తుంది అనమాట. డ్యామేజ్ అయిన హెయిర్ని ఇది రిపేర్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు పెరుగు యూజ్ చేయండి. ఇక్కడ ఏంటంటే నేను నార్మల్ పారాషూట్ ఆయిల్ తీసుకుంటున్నాను. నేను హెయిర్కి ఎప్పుడైనా ప్యాక్స్కి కానీ మనము ఆయిల్ వాడినా కానీ నేను ఎప్పుడు పారాషూట్ ఆయిలే యూజ్ చేస్తాను అనమాట. ఇక్కడ ఆయిల్ ఎందుకంటే మనము ప్యాక్ వేసినప్పుడు హెయిర్ డ్రైగా ఒక్కొక్కసారి డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. అట్లా అనుకున్నప్పుడు మీరు ఎప్పుడు ఏ హెయిర్ ప్యాక్ యూజ్ చేసినా సరే ఒక 2 స్పూన్స్ అయినా ఖచ్చితంగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనం ఏ ప్యాక్ వేసినా కూడా హెయిర్ అనేది డ్రైగా లేకుండా సాఫ్ట్గా వస్తుంది అనమాట. దాని తర్వాత దీంట్లో మనం ఎగ్ వేసినాము, అలోవెరా జెల్ వేసినాము, పెరుగు వేసినాము, కోకోనట్ వేసుకున్నాము. మీకు ఇష్టమైతే మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, సో అవి ఉంటే ఖచ్చితంగా వేసేసుకోండి. మీకు ఇంకా కావాలనుకుంటే మెంతులు కూడా వేసుకోవచ్చు. అది ఎప్పుడు నైట్ నానబెట్టుంటే కనుక ఖచ్చితంగా అందులో వేసుకోవచ్చు. లేదంటే కరివేపాకు ఆకులు కూడా వేసుకోవచ్చు ఇందులో. సో అట్లా ఏం వద్దు అని అనుకుంటే ఈ 2-3 ఐటమ్స్ చాలు అసలు.
మన కెరటిన్ ఏమంటారు, ఇది క్రీమీ టెక్స్చరా, సో ఏమంటారు టెక్స్చర్, ఎస్ క్రీమీగా ఎంత సాఫ్ట్గా మనకు సెలూన్స్లో ఎలా అయితే యూజ్ చేస్తారో అంతే క్రీమీగా చూడండి ఎంత బాగుందో. అలా క్రీమీగా రావాలన్నమాట. చాలా అంటే చాలా మెత్తగా మనము మిక్సీ పట్టుకోవాలి. కొంచెం రఫ్గా మీరు పట్టేసుకున్నారనుకోండి హెయిర్కి ఇది అంటుకోదు, పట్టదనమాట. ఎందుకంటే నేను చాలాసార్లు యూజ్ చేశాను కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ అయింది. చూడండి అలా క్రీమీగా అంత క్రీమ్ లాగా రావాలన్నమాట. మనకు సెలూన్స్లో యూజ్ చేసే క్రీమ్స్ కూడా అంతే అలాగే ఉంటాయి కాబట్టి సేమ్ అదే ప్రాసెస్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. సో దీనిలో మనకు హెయిర్కి ఎలాంటి డ్యామేజెస్ కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేవు. ఎందుకంటే మనము పెరుగు న్యాచురలే, అలోవెరా న్యాచురలే, ఎగ్ వైట్ వేసుకున్నాము. ఎగ్ వైట్ అనేది మీకు తెలుసు హెయిర్కి ఎంత మంచిదో, హెయిర్ లాస్ ఉన్న హెయిర్ డ్యామేజ్ ఉన్న. సో పెరుగు మనకి మంచి కండిషనర్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. సో చూసారా మీరు ఇక్కడ చూసుంటే కనుక ఆ క్రీమ్ అనేది ఇంత మనకి దోశ పిండి అన్న కొంచెం రఫ్గా ఉంటుందేమో కానీ ఇది మాత్రం అలా రఫ్గా ఉండొద్దు. చాలా అంటే నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నా, అంతే మెత్తగా అంతే ఫైన్గా మీకు క్రీమ్ లాగా బాగా రావాలన్నమాట. అసలు జుట్టు అయితే మీరు ఒకే ఒక్కసారి యూజ్ చేయండి, నేను మాటల్లో చెప్పడం కాదు, ఒక్కసారి మీరు యూజ్ చేసుకోండి. వారంలో ఒక 2 టైమ్స్ మీకు కుదిరితే 2 టైమ్స్ చేసుకోండి. నేను చెప్పిన ఈ టిప్స్ అన్ని పాటిస్తూ, నేను ఆయిల్ వీడియో కూడా చేశాను కదా, ఆ ఆయిల్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఇలా మీకు ఈ ఏమంటారు ఈ చిన్న చిన్న టిప్స్ ఇవి ఏవైతే ఉన్నాయో, మనకు కెరటిన్ చేయించుకోవాలనుకుంటే సెలూన్కి వెళ్ళాలంటే 5000 అవుతాయండి. లేదంటే స్ట్రైట్నింగ్ చేయించుకోవాలంటే మనకు 10,000 12,000 మినిమం 7-8,000 లేనిది మనం చేయించుకోలేం. అవి మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ నార్మల్గా అయిపోతాయి. సో అలా కాకుండా ఇంట్లోనే వీక్లీ మనము వారంలో 2-3 సార్లు ఇలా చేసుకున్నాం అనుకో, టైం కుదిరినప్పుడు మార్నింగ్ అవ్వచ్చు ఈవినింగ్ అవ్వచ్చు, ఎప్పుడైనా సరే హ్యాపీగా ఇలా పెట్టుకుంటే మన హెయిర్ ఇంకా పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను అనమాట, ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. అంత ఫైన్గా అంత క్రీమ్గా క్రీమ్ లాగా కనిపిస్తుంది కదా. అసలు అది మనం రైస్తో చేసిన క్రీము అన్నట్టే లేదు, నార్మల్గా మనం ఏదైనా కొనుక్కొచ్చి పెట్టుకుంటున్నామా అన్నట్టుగా ఉంది. సో నేను ఏదో మాటల్లో ఇలా చెప్తున్నాను అనుకోకండి, మీరు ఒక్కసారి ట్రై చేస్తే అసలు రిజల్ట్ ఏంటి, ఈమె చెప్పేది నిజమా కాదా అనేది మీకు తెలుస్తుంది. చాలా వరకు ఈ ప్యాక్ అనేది కొరియన్స్ అంటారా, సో వాళ్ళు యూజ్ చేస్తారంట. నేను ఇది తెలుసుకొని మరీ నేను యూజ్ చేస్తున్నా. సో మీ అందరికీ కూడా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి. ఎందుకంటే మనము పార్లర్కి వెళ్ళి అన్ని డబ్బులు పెట్టలేం కదా, పెట్టని వాళ్ళ కోసము. పెట్టే వాళ్ళైతే మీ ఇష్టము, బట్ పెట్టని వాళ్ళ కోసము నేను ఇది చిన్నగా మనకి ఇంట్లో యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను వీడియో చేయడం జరిగింది. దాని తర్వాత ఇది మనం ఆయిల్ లేకుండా పెట్టుకోవచ్చా, ఆయిల్ ఉండి పెట్టుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చు. ఇది ఆయిల్ మీద అయినా ఆయిల్ లేకుండా అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మా పాపకి ఆయిల్ ఉంది తన హెయిర్ మీద. ఫస్ట్ టైం తనకు పెట్టినప్పుడు ఆయిల్ లేకుండా పెట్టాను అనమాట. అప్పుడు బాగా వచ్చింది. దాని తర్వాత ఈరోజు ఆయిల్ పెట్టి పెట్టాను అనమాట తనకి. ఇక్కడ నేను కూడా పెట్టుకున్నాను చూడండి, చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. లోపల నుంచి ఆల్మోస్ట్ నేను 3 అవర్స్ నా పనంతా అయిపోయే వరకు నేను అలాగే ఉంచుకున్నా. అసలు హెయిర్ అయితే మామూలుగా లేదండి, నిజం చెప్తున్నాను కదా. హెయిర్ చూడండి, మీకు నేను హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను చెప్తున్నాను కదా. మీరు కరివేపాకు యూజ్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది మంచి షైనీగా వస్తుంది అనమాట. మనం వేసే ఇంగ్రీడియంట్స్ తోటి ఆనియన్స్ కావచ్చు, లవంగాలు కావచ్చు, మిరియాలు కావచ్చు, సో అల్లం కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హెయిర్కి మంచి గ్రోత్ ఇస్తాయన్నమాట. ఏదైనా సరే మనం ఓపికగా చేసుకుంటే ఇంట్లోనే అన్నీ చేసుకోవచ్చు. పార్లర్లో ఏంటంటే మనం వెళ్ళి కూర్చుంటాం కానీ వేలు వేలు డబ్బులు పెట్టాలి. సో పెట్టలేని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. మీకు యూజ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. కానీ నేను చెప్తున్నాను కదా, ప్రతిదీ నేను చేసే వీడియో 100కి 1000% యూజ్ఫుల్ అయ్యే వీడియోనే నేను పెడుతున్నా. కాకపోతే చేసుకునే ఓపిక మీ దగ్గర లేకపోతే తొక్కలే ఇవి చేసుకోవాలా సో అనే వాళ్ళు కూడా ఉంటారు. కానీ చేసుకొని నిదానంగా ఓపికతోటి చేసుకుంటే దాని రిజల్ట్ మామూలుగా ఉండదు. నా హెయిర్ చూసారా ఎంత షైన్ అవుతుందో. నాకు హెయిర్ బాగా నచ్చి ఎన్ని వీడియోస్ తీసుకున్నానో అసలు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మనకి కెరటిన్ ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే 5000. సో అదేదో మనం ఇంట్లోనే దొరుకుతుంది అనుకున్నప్పుడు హ్యాపీగా ట్రై చేసుకోవచ్చు. పిల్లలకి పెట్టుకోవచ్చు, మీరు కూడా పెట్టుకోవచ్చు. హెయిర్ చాలా స్మూత్గా సిల్కీగా మనం స్ట్రైట్నింగ్ చేసినట్టే మన హెయిర్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నేను పిక్స్ కూడా యాడ్ చేశాను చూడండి. మీ అందరికి కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే హెయిర్ ఆయిల్ గురించి కానీ హెయిర్ ప్యాక్స్ గురించి కానీ చేయమంటే ఖచ్చితంగా నేను వీడియోస్ చేస్తాను. తప్పకుండా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నాకు చాలామంది వాట్సాప్లో కామెంట్స్ పెడుతున్నారు. సో ప్లీజ్ యూట్యూబ్లో కూడా ఒకసారి కామెంట్ పెట్టగలిగితే పెట్టండి, ఫోర్స్ ఏం లేదు. ఎందుకంటే నేను నెక్స్ట్ వీడియో ఏం చేయాలని చెప్పి ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. ఇవన్నీ అడిగిన వాళ్ళ కోసమే చేస్తున్నా. And the best videos, oil video ఒకటి, ఈ వీడియో ఒకటి the best video. ఎందుకంటే ఇది చాలా వరకు యూజ్ అవుతుంది అనమాట. ఇది ఫస్ట్ మా పాపకు పెట్టినా అని చెప్పినా కదా ఆయిల్ లేకుండా, అది కూడా ఇందులో యాడ్ చేశాను అనమాట. అసలు నిజం చెప్తున్నా అండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ రైస్ది హెయిర్ ప్యాక్ అనేది.
చాలా అంటే చాలా, 1000 కాదు ఇంకా ఎక్కువే అనమాట. అంత బాగుందనమాట. మనకు కెరటిన్ ట్రీట్మెంట్ కూడా అవసరం లేదు. సో చాలా అంటే చాలా బాగుంది. సిల్కీగా, షైనీగా, స్ట్రైట్నింగ్ చేయించుకున్న దానిలాగా ఉందనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.